మంచి కాంపిటీషన్ జత అండి. జత శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత 6వ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎస్పీఆర్ బుల్స్ ఏ నారాయణపురం వారి జత. ఈ జత సరే సమానంగా కొనసాగుతున్నాయి. అన్నా అటు చివర ఇటు చివర లైన్లు పోయాలా? మంచి కాంపిటీషన్ జత. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
Sudarshan boy hi bro hi.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 41 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
Hi
రెండవ స్థానంలో ప్రస్తుతానికి కోరల గిరీశ గారు, Pagidala మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
Sudarshan hi bro.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సరే, ఆహా, పూర్తిగా టచ్ కావాలా? నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 34 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అన్న అటు చివర ఇటు చివర లైన్లు వేపేయాలా? కమిటీ వారు కూడా గమనిస్తూ ఉండాలా? ఆహా,
ఇలా పెట్టుకుంటూ పోతే పని వస్తుంది. అంటే గూడు తక్కువ లేదా 300
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 34 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏం మీకు అర్థమైతుందా లేదా? ఒకసారి రెండు సార్లు చెప్తారు. ఇంకా 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 8 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎస్పీఆర్ బుల్స్ వారి జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అదే మీరు నీళ్ళు పట్టాలు చెప్పరుగా, తెలివి ఉండాలా? ఆహా, అవసరకున్నప్పుడు వేసుకోండి ఎన్ని కావాలంటే. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 47 సెకండ్లు. మొదటి స్థానానికి 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చిన్న లైన్ బయట వేసుకోండి అన్న. శివ మహేష్ అని నామకరణం కూడా చేయడం జరిగిందండి ఈ జతకు.
అన్నా.
పుప్పన్న గారు, కొత్తపల్లి, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 27 సెకండ్లు. మొదటి స్థానానికి కేవలం 4 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మళ్ళా తగ్గింది మెజార్టీ. ఆహా, రావాలా జనాల్లో స్పందన. ఆహా, 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 6 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 3 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఎలక్షన్ కౌంటింగ్ ఏ విధంగా ఉంటుందంటే రౌండ్ రౌండ్ నవ్వా.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 41 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలు వేయాలా? చివరి సెకండ్ వరకు పోరాడితేనే మరి విజయానికి సంకేతం. ఆహా! తదుపరి హెవీ హెవీ కాంపిటీషన్ జత తీసుకురావాలా? 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి కేవలం 3 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. బాబు నేను చెప్తున్నా, ఇంకా 2 జతలున్నాయి.
ఆ మనిషి ఆ మనిషి అయిపోయింది కోర్టు.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎస్వీఆర్ వారి జత కన్నా 3 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. లైన్ బూటలు వేసుకోండి. ఆహా! దుబ్బన్న గారు కొత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 4 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. వేగం పెంచాలా? ఆహా! ఆ తదుపరి హెవీ హెవీ కాంపిటీషన్ జత డాక్టర్ ఏ గుర్రాజు గారు కొత్తకోట వారు తీసుకురావాల మీ జతని. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 14 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ఆహా! మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 52 సెకండ్లు. మొదటి స్థానానికి 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి శివ మహేష్ గుత్తల జత పోటీలో ఉన్నాయి. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 33 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 4 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మళ్ళీ ఆడే కొట్టుకుంటాను మరి. ఆహా ఆహా 30,000 రూపాయల మూట కట్టలు. 18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 12 సెకండ్లు. మొదటి స్థానానికి 6 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఆహా! మొదటి స్థానానికి 6 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. తదుపరి జత కూడా మంచి హెవీ కాంపిటీషన్ జత. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ ఏ గురునాథ్ గారు కొత్తకోట అర్జున్ అంజన్ జతను తీసుకురావాలా. 19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ముళ్ళ ఆడగొట్టుకుంటుంది మరి పేరు మార్చాలా, ఎక్సలెంట్ తొక్కాలా? ఆహా! 20వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 28 సెకండ్లు. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కాన్సార్ పెట్టాలా? ఆహా!
21వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 9 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అబ్బో, వేట మొదలైంది. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. ఆహా అలా మీరు లైన్ బయట వాళ్ళ కింద కూర్చున్నారు. ఆహా ఆహా. దుప్పన్న గారు కొత్తపల్లి, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 22వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 59 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. 6 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ఆహా, తదుపరి 7వ జత తీసుకురావాలా? 23వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 37 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మెజార్టీ దక్కింది.
ఒక్కసారి తప్పిస్తే అయిపోయాయి పందెం పోతుంది.
24వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత ఈ జత 24వ రౌండ్లో సరి సమానంగా కొనసాగుతున్నాయి. సరి సమానంగా కొనసాగుతున్నాయండి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత ఈ జత.
ఏడేమో లేపుతుంది. యాభై ఆడు ఏడ అవుతారేమో.
సమయం 4 నిమిషాలు. 25వ రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 53 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. కేవలం 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 26వ రౌండ్. పోరాడాలా? ఆహా, వీటి నుంచి ఆ జత బార్ల బార్ల తొక్కినాడు. పోరాడాలి. ఆహా, 26వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 5200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 9 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. మెజార్టీ తగ్గింది. పోరాడాలా? ఆహా, రెండవ స్థానానికి చాలా ముందంజలో ఉన్నాయి. 27వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 5400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 24 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 28వ రౌండ్. సమయం మీకు 2 నిమిషాల సమయం. 28వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 5600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 19 సెకండ్ల వెనకబడి రెండవ స్థానానికి 28వ రౌండ్లో 31 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 186 అడుగుల దూరాన్ని లాగాల. 186 అడుగులు అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 29వ రౌండ్ 18 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఈ రౌండ్ లో 186 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మొదటి స్థానంలో కొనసాగాలంటే 31 రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి 76 అడుగుల దూరాన్ని లాగాల, 75 అడుగుల దూరాన్ని. సమయం 40 సెకండ్లు. బాబు త్వరగా అన్న తీసుకోవడం లేకపోతే నువ్వు 30 సెకండ్లు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 20 సెకండ్లు. 30 రౌండ్ 19 నిమిషాల 36 సెకండ్లను పూర్తి చేసుకున్నాయి. సమయం 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయినది. చక్కటి ప్రదర్శన కనిపించే గట్టిగా చెప్పకూడదు సరే. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయండి జత.
నీ గాడి పెట్టుకున్నావు యాంకరన్నకి వచ్చాడు.
శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత శివ మహేష్ గిత్తల జత. సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 30 రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి 67 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా 6067 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగిన 6 జతల్లో గాను ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఈ జత. వచ్చే జత కూడా మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జత. అటు కర్నూలు నంద్యాల జిల్లా డోన మండలానికి మంచి గుర్తు.